నమస్తే, welcome to today 18 news. బెజ్జూర్ మండల్ లో బహిరంగ సభ ఏర్పాటు జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి, గ్రామ అభివృద్ధి శాఖ మంత్రి దాశరథి సీతక్క బెజ్జూరుకు వచ్చి ఆత్రం సుగుణక్కను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఈరోజు సిర్పూర్టి నియోజకవర్గం బెజ్జూర్ మండల్లో మరి పార్లమెంటు విస్తృత సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి సిర్పూర్టి నియోజకవర్గ ఇన్ఛార్జి గౌరవనీయులు రావి సీనన్న గారికి మరియు గౌరవనీయులు కోనే మాజీ మరియు చైర్మన్ తిరుపతి మాజీ చైర్మన్ గణపతన్న గారికి, వాంగ్మారే భారత్ గారికి, మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అనిల్ తమ్ముడు గారికి, మరి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పంచాయతీరాజ్ శాఖ మరియు శిశు సంక్షేమ శాఖ ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జి మరి గౌరవనీయులు మరి ఒక ఆదివాసీ బిడ్డ, పోరాట బిడ్డ, సమ్మక్క సారక్క వారసులైనటువంటి మా సీతక్క గారికి, ఇక్కడికి విచ్చే బెజ్జూర్ మండల్ నుంచి నలుమూలల నుంచి విచ్చేసినటువంటి మేము సైతం తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించి మరి దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పకుండా ఏర్పాటు చేస్తామనేసి ఇంతమంది వచ్చినటువంటి మీకు అందరికీ కూడా శిరసు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాము. మానేపల్లి మండలం నుంచి కూడా వచ్చారట. అక్కలకి, అన్నలకి, తమ్ముళ్ళకి, SC cell, ST cell, BC cell, minority cell అందరికీ కూడా, అక్కడ బూత్ మెంబర్లకి, విలేజ్ ప్రెసిడెంట్లకి అందరికీ కూడా అందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తూ, మరి నిజంగానే దేశంలో బీఆర్ఎస్ రాష్ట్రంలో బీఆర్ఎస్ 10 సంవత్సరాలు పరిపాలన చేస్తే మీరందరూ కలిసికట్టుగా మరి ఒక కంకణ బద్దులై మరి రాత్రనక పగలనక కష్టపడి మరి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత. అదేవిధంగా మరి దేశంలో కూడా రాహుల్ గాంధీ ఆదిలాబాద్ పార్లమెంట్ మెంబర్ గా మరి భారీ మెజారిటీ తోటి నడిపిస్తే వేట అక్కడ పెరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా మరి ఇప్పుడు కూడా గదే కంకణబద్దులై తప్పకుండా కాంగ్రెస్ పార్టీని దేశంలో మరి ఏర్పాటు చేయడానికి మీరందరూ కష్టపడి మరి ఆదిలాబాద్ పార్లమెంట్ నుంచి నన్ను పంపిస్తారనేసి మీకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే అందరు బడుగు బలహీన వర్గాల పార్టీ, వెనుకబడ్డ వాళ్ళ పార్టీ. దేశము దేశ స్వతంత్రం నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు కూడా మరి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి ఉంది కాబట్టి అది తప్పకుండా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు అవి తెలుసుకుంటూ దేశంలో మనం అందరం కూడా అన్నదమ్ముల వలె, అక్క చెల్లెల వలె సప్పడ దేశంలో ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ దేశంలో తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడాలి. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఉంది. దయచేసి మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే మొత్తం అంతా ఇప్పటి వరకు సీతక్క గారు మిగతా వేదికపై ఉన్నటువంటి వాళ్ళు అన్ని విషయాలు చెప్పారు కాబట్టి ఒకే ఒక అవకాశం అడుగుతున్నా నేను. ఒక ఆడబిడ్డగా, ఒక పేదింటి బిడ్డగా, ఒక ఇందిరమ్మ ఇంట్లో పుట్టినటువంటి బిడ్డగా, మరి పేదల మధ్యన ఉండేటువంటి బిడ్డగా మీ అందరూ నన్ను ఆశీర్వదించి అప్పుడు చేర్చుకొని మరి నన్ను ఢిల్లీకి పంపిస్తే మరి ఎక్కడ నేను మాట్లాడి మరి కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉంటే నేను మాట్లాడి మరి మా కాంగ్రెస్ పార్టీ నుంచి నిధులు, నియామకాలు, పరిశ్రమలు, ప్రాజెక్టులు, రోడ్లు అన్ని రకాలైనటువంటివి తీసుకొస్తాం. మేము ఈ ప్రాంతం మొత్తము అభివృద్ధి చేయడానికి వేదికపై ఉన్నటువంటి వాళ్ళమందరము మాట్లాడుకొని మీ అందరి సలహాలు సూచనలు తీసుకుంటూ ఈ ప్రాంత అభివృద్ధి కొరకు తప్పకుండా పాటుపడతామనేసి హామీ ఇస్తున్నాం. అదే విధంగా ఒక లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ ముందుకు వస్తుంది. ఎందుకంటే దేశం ఏర్పడేటప్పుడు కూడా ఎన్నో ఒడిదుడుకులతోటి, ఎంతో కష్టాలతోటి, బడుగు బలహీన వర్గాలు చాలా పేదరికంతో దేశం ఏర్పడితే మరి ఎన్నో రకాల అభివృద్ధులు తీసుకొచ్చి ఈ దేశాన్ని అభివృద్ధి చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అందుకే అన్నలారా, అక్కలారా, తమ్ముళ్ళారా అందరూ కూడా ఒక్క విషయం ఆలోచించి ఆదిలాబాదు పార్లమెంట్ నుంచి, ఎందుకంటే ఆదిలాబాదు మరి వెనుకబడినటువంటి ప్రాంతం ఇదంతా కూడా, బడుగులు బలహీన వర్గాలు ఉన్నటువంటి ప్రాంతం ఇదంతా. అందుకని మీరు ఒక్క అవకాశం ఇవ్వండి. కొంగు చాచి అడుగుతుంది ఆడబిడ్డ. ఈ ఆదిలాబాదు పార్లమెంట్ నుంచి ఈ ఆదిలాబాద్ బిడ్డను, ఆడబిడ్డను మరి మొదటిసారిగా అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఏ పార్టీ కూడా అవకాశం ఇవ్వదు. కోట్ల రూపాయలు ఉన్నటువంటి బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు మరి పదవులు కట్టబెడతాయి. కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో ఉండేటువంటి వ్యక్తులకి, ప్రజల సమస్యల్లో ఉండేటువంటి వ్యక్తులకే మరి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ రోజు నన్ను కాంగ్రెస్ పార్టీ ఒక పార్లమెంట్ అభ్యర్థిగా ఈ రోజు మీ మధ్య నిలబెట్టింది కాబట్టి తప్పకుండా హామీ ఇస్తున్నా. నేను ఇక్కడే హామీ ఇస్తున్నా మీకు, నేను సచ్చే వరకు మీ మధ్యలో ఉంటాను, మీ సమస్యలో ఉంటాను, మీ సమస్యల భాగస్వామిని అవుతాననేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తప్పకుండా ఏ రాత్రి ఫోన్ చేసినా కానీ ఈ ఆడబిడ్డ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది అనేసి మీరు అనుకోండి. ఆడబిడ్డ కదా, ఒక ఆడపిల్ల ఆడ మనిషికి ఎందుకు ఫోన్ చేయాలి ఈ రాత్రి అనుకోకండి, అనకండి. ఆడబిడ్డ ఆది శక్తి కూడా అవుతుంది. అందుకనే తప్పకుండా ఇక్కడ గౌరవనీయులు సీతక్క గారు ఉన్నారు, మరి కోనేరు కోనప్ప గారు ఉన్నారు, మరి ఇక్కడ రావి సీనన్న గారు ఉన్నారు. మేమందరం కూడా మీ కొరకు కంకణబద్ధులమై ఈ ప్రాంత అభివృద్ధి కొరకు పని ఇస్తున్నాం. ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి ఈ ఆడబిడ్డకి. మీరందరూ కలిసి మళ్ళీ ఇంకొక ఒక్క అవకాశం ఇవ్వండి. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడానికి ఒక త్యాగాల కుటుంబం కాంగ్రెస్ కుటుంబం కాబట్టి ఒక్కసారి ఆలోచిద్దాం, మన గుండెల పైన చేసుకొని ఏం చేసింది మీ మేనిఫెస్టో ఏది? మా బీజేపీని అడుగుదాం మనం, మీ మేనిఫెస్టో ఏది? మా ఊరికి ఏం తీసుకొచ్చిండ్రు, ఏమి ఇచ్చిండ్రు, ఇల్లు ఇచ్చిండ్రా, నిధులు ఇచ్చిండ్రా, నియామకాలు ఇచ్చిండ్రా, ఉద్యోగాలు ఇచ్చిండ్రా, ఉపాధి ఇచ్చిండ్రా, ఏమి ఇచ్చిండ్రు అనేసి ఓట్లు అడగడానికి వస్తే మీరు తప్పకుండా ప్రశ్నిస్తారనేసి మేము చేతి గుర్తుకు ఓటేసి తప్పకుండా ఆదిలాబాద్ పార్లమెంట్ నుంచి సుగుణక్క పంపిస్తామనేసి మీరు మాట్లాడతారనేసి తెలియజేస్తూ, అదే విధంగా మరి అక్క ఇప్పుడే చెప్పినట్టుగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు 100 ఓట్లు, ఇక్కడ ఉన్నటువంటి ఒక్కొక్కరు 100 ఓట్లు మీరు తీసుకొస్తే భారీ మెజార్టీ తోటి, భారీ మెజార్టీ ఇవ్వండి. మరి చరిత్ర ఆడబిడ్డకి ఇచ్చి ఒక చరిత్ర, ఆదిలాబాద్ పార్లమెంట్ ఒక చరిత్ర. అదే విధంగా భారీ మెజార్టీ ఇస్తే ఇంకొక చరిత్ర జరుగుతుంది ఇక్కడ. కాబట్టి ఇంకా ఎక్కువగా నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాలను అభివృద్ధి చేసేటువంటి బాధ్యత మేమందరం కూడా తీసుకుంటామనేసి తెలియజేస్తూ మీకు అందరికీ కూడా మరోసారి పాదాభివందనాలు తెలియజేస్తూ.
ఈరోజు మరి కాగజ్ నగర్ నియోజకవర్గంలోని బెజ్జూరు, మానేపల్లి మండలాల ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని మరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రావి శ్రీనివాస్ గారు, పెద్దలు గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ప్రతి మండలంలో ఉన్నటువంటి కార్యకర్తలకు మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ ఈరోజు బీజేపీ బీఆర్ఎస్లో రైతులకు, మహిళలకు వివరిస్తూ 2 రోజులలో పన్నులేసి పన్నుల యొక్క ఉండంటి స్థితికి ఎంత ఉందో కావని నువ్వు చాలా మందికి డబ్బులు ఇచ్చినావని మీ మామ నీకు పదవి ఇవ్వకుండా చాలా రోజులు ఆపిర్రు అనేది కూడా ప్రజలు అనుకుంటున్నటువంటి విషయం, మీడియాలో కూడా వచ్చినటువంటి విషయం. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది. ఇవాళ రుణమాఫీ అంటేనే ఈ దేశంలో care of address Congress, guarantee అంటేనే గ్యారంటీలకు గ్యారంటీ కాంగ్రెస్. 10 ఏళ్ళ నుంచి మీరు రుణమాఫీ చేయలేదు కాబట్టి ప్రజలు మాకు పట్టం కట్టారు. కొద్దిగా కూడా ఓపిక లేకుండా అధికారం పోయిందనేటువంటి అసహనంతో మీకు తెలుసు ఆయన ఎంత ఉందంటే, ఇగో నువ్వు దిగిపో, నేను కట్టేస్తా కాళేశ్వరం, నీ ఆధ్వర్యంలో కదా కట్టితే 1,00,000 కోట్లు నీళ్ళలో పోసినావు హరీష్ రావు, ఇవాళ అవినీతిలో కొట్టుకోపోయింది, మీరు దిగిపోండి మేము కట్టి చూపిస్తా ఉంటారు. 1,00,000 కోట్లు తిన్నది సరిపోదని మళ్ళీ తెగిపోయిందని కూడా నువ్వే కట్టడం కోసం నీకు ముఖ్యమంత్రి పదవి కావాలని ఇవాళ రైతుల పేరు పెట్టుకొని మళ్ళీ అట్లా. అప్పుడు ఆ రోజు కూడా విద్యార్థులను చావులకు ఎగదోసి నువ్వు తప్పుకొని పోయి పదవులు అనుభవించను. ఇది మీ చరిత్ర. కాబట్టి కాంగ్రెస్ అనడానికి ఈ టీఆర్ఎస్ బీజేపీకి ఎలాంటి అర్హత లేదు. ప్రజలకు ఇచ్చిన ప్రతి మాటను నిజాయితీగా నిలబెట్టుకుంటూ ప్రజల యొక్క క్షేమమే కాంగ్రెస్ పార్టీ క్షేమం. కాబట్టి మనం ఎవరు కూడా నిందించే అవసరం లేదు, నిజాయితీ అవసరం లేదు.